అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శఠగోపం రహస్యాల గురించి తెలుసుకుందాం. మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారి మన తలపై ఒక చిన్న వెండి వస్తువు పెడతారు. దాన్నే శఠగోపం అని అంటారు. చాలామంది దాన్ని కేవలం ఒక ఆచారం అనుకుంటారు. కానీ దాని వెనుక ఉన్న రహస్యాలు, ఆధ్యాత్మిక శక్తి, పురాణ కథలు చాలామందికి తెలియవు. ఎందుకు తలపై పెడతారు? దాని అర్థం ఏమిటి? దానివల్ల నిజంగా పుణ్యం వస్తుందా? దాని వెనుక దాగి ఉన్న గొప్ప రహస్యాలు ఏమిటి? ఈరోజు ఈ వీడియోలో శఠగోపం గురించి పూర్తి విశేషాలు, చరిత్ర, ఆధ్యాత్మిక అర్థం, గుడిలో దాని ప్రాముఖ్యత అన్నీ తెలుసుకుందాం. శఠగోపం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శఠగోపం అనేది గుడిలో పూజారి భక్తుల తలపై పెట్టే పవిత్రమైన వస్తువు. ఇది సాధారణంగా వెండి లేదా బంగారంతో తయారు చేస్తారు. దీనిని షటారి అని, శతగోపం అని, శఠగోపం అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా విష్ణు ఆలయాల్లో, తిరుపతి, శ్రీరంగం, లక్ష్మీనారాయణ ఆలయాల్లో వాడుతారు. ఈ శఠగోపం పైభాగంలో సాధారణంగా విష్ణు పాదాలు, నామములు, శంకుచక్రాలు ఉంటాయి. శఠగోపం అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. శఠ ప్లస్ గోపం అనే రెండు పదాల కలయిక ఇది. శఠ అంటే మనసులో ఉండే చెడు ఆలోచనలు, అహంకారం, కోపం, మోసం. గోపం అంటే అదుపు చేయటం, అణచడం. అంటే మనలో ఉన్న చెడు గుణాలను అణిచి మంచి మార్గంలో నడిపేది అని అర్థం. అందుకే భక్తుడు గుడికి వచ్చి తల వంచినప్పుడు ఆయన అహంకారం తగ్గాలని, మనసు పవిత్రంగా మారాలని శఠగోపం తలపై పెడతారు. శఠగోపం తలపై పెట్టడం అంటే నీ ఆలోచనలు దేవుని మార్గంలో నడవాలి అనే సంకేతం. ఇంకో విశ్వాసం ఏమిటంటే విష్ణుస్వామి పాదాలు భక్తుడి తలపై పెట్టినట్లే. అంటే దేవుని ఆశీర్వాదం, రక్షణ, శాంతి భక్తునికి లభిస్తాయి. ఇప్పుడు పురాణాల్లో ఉన్న రహస్య కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక భక్తుడు చాలా అహంకారంతో ఉండేవాడు. గుడికి వచ్చిన దేవుని ముందు తల వంచేవాడు కాదు. ఒకరోజు పూజారి అతని తలపై శఠగోపం పెట్టాడు. ఆ రోజు నుంచి అతని స్వభావం మారింది. కోపం తగ్గింది, జీవితం సుఖంగా మారింది. దాంతో ప్రజల నమ్మకం పెంచుకున్నారు. శఠగోపం కేవలం లోహం కాదు, అది దేవుని కరుణ అని. ఇప్పుడు శఠగోపం పెట్టేటప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. పూజారి శఠగోపం పెట్టేటప్పుడు మంత్రాలు చదువుతూ ఆశీర్వదిస్తాడు. అప్పుడు మనసుకు శాంతి, భయం తగ్గడం, ఆధ్యాత్మిక శక్తి పెరగటం అనే విశ్వాసం ఉంది. కొంతమంది ఇలా కూడా చెబుతారు, శఠగోపం పెట్టించుకున్నాక వాళ్ళ పనులు సులభంగా జరిగాయని. ఇప్పుడు శఠగోపం శాస్త్రీయ అర్థం తెలుసుకుందాం. మన తలపై ముఖ్యమైన నరాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా సహస్రార చక్రం అని అంటారు. అక్కడ స్పర్శ కలిగితే మనసుకు శాంతి, భక్తిభావం పెరుగుతాయని నమ్మకం. ఇప్పటి వరకు మనం కేవలం ఒక ఆచారం అనుకున్న శఠగోపం వెనుక ఎంత గొప్ప అర్థం ఉందో చూసాం. ఇది కేవలం వెండి వస్తువు కాదు, ఇది దేవుని పాదాలు, ఆశీర్వాదం, మన అహంకారాన్ని తగ్గించే సంకేతం.